గుర్రంపోడు మండలంలోని పాల్వాయి గ్రామంలో శుక్రవారం పాల్వాయి గ్రామానికి చెందిన ఫిలిం డైరెక్టర్ పైరు సిద్ధార్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెండు హనుమాన్ చలివేంద్రాలను ప్రముఖ సినీ నటుడు, మిమిక్రీ ఆర్టిస్ట్, గాయకుడు బిత్తిరి సత్తి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా బిత్తిరి సత్తి మాట్లాడారు. గుర్రంపోడు మండలంలోని పాల్వాయి గ్రామంలో శుక్రవారం పాల్వాయి గ్రామానికి చెందిన ఫిలిం డైరెక్టర్ బైరు సిద్ధార్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెండు హనుమాన్ చలివేంద్రాలను ప్రముఖ సినీ నటుడు, మిమిక్రీ ఆర్టిస్ట్, గాయకుడు బిత్తిరి సత్తి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా బిత్తిరి సత్తి మాట్లాడుతూ డైరెక్టర్ సిద్ధార్థకు పాల్వాయి గ్రామం పట్ల ఎంతో ప్రేమ ఉందని, సొంత గ్రామానికి సేవ చేయడం ఎంతో అభినందనీయమని, హనుమంతుడి ఆశీస్సులతో సిద్ధార్థకు సినీ రంగంలో మంచి భవిష్యత్తు ఉండాలని కోరారు. నీటిని వృధా చేయకుండా కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని, ప్రతి ఒక్కరూ ఒక్క నీటి బొట్టును కూడా వృధా కాకుండా వాడుకోవాలని, ప్రతి మానవుడికి జీవితంలో డబ్బు కంటే నీరు ఎంతో ముఖ్యమైనదని అన్నారు. సిద్ధార్థ చలివేంద్రం ఏర్పాటు చేయడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మంచికంటి వెంకటేశ్వర్లు, మాజీ జెడ్పీటీసీ గాలి రవికుమార్ గౌడ్, ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు వెలుగు రవి ముదిరాజ్, మాజీ వైస్ ఎంపీపీ పూలం సత్యనారాయణ, మాజీ సర్పంచ్ రంగరాజు వెంకటేశ్వర్లు, మేకల వెంకన్న ముదిరాజ్, గిరి వెంకట్ గౌడ్, రావుల సైదులు, పర్వతరెడ్డి యాదగిరి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా ఇట్లా కట్ చేసి పడిపోతాయి.
బ్యానర్ పైకి పట్టే
కలకాయలు పడతాడు. పైకి ఇంకా పెట్టాలా?
సత్య చేతుల మీదుగా ఎంపీపీ గారు దాహం తీర్చారు.
ఇచ్చేయి, ఎవరికైనా ఇచ్చేయి నువ్వు కూడా.
తాగుండి, చెమటలు పట్టినాయి మంచిగా. ఫోటో దీనికి కాదే, పొట్ట నింపుకోనికే.
ఆయన లేకపోతే మనకు అందరికంటే యాక్టివ్ ఉంటాడు.
మంచి ఏమన్నా ఇస్తా.
ఎంత ఎంత మోపు కావాలి.
ఇంత బక్క కొడుతుండు, చాలా బక్క కొడుతుండు.
మనం కూడా మరిగా జంపింగ్ చేయాలి కానీ హీరో లెక్క కావాలి మనం కూడా.
అందరూ చెప్తే ఫోటో దింపుతారులే.
ఒక మంచి వని పెట్టారా సిద్ధు?
అందరూ తాగాలి, నీళ్ళు మాత్రమే, పొద్దుమికంగా తాగేది కాదు.
పొద్దుంకా రా నీళ్ళు తాగుతూ
ఎర్ర నీళ్ళు తక్కువ తాగి మంచి నీళ్ళు ఎక్కువ తాగు.
తాగిచ్చేయండి అందరికి బా గిరి ఇచ్చేసి
తాగారు, కమ్మగా ఉంటుంది కొబ్బరి నీళ్ళు తాగు.
అందరికి ఇచ్చేసేయి గిరి, ఇచ్చేసి ఇచ్చి.
Thank you, thank you. Bithiri Satti గారు వచ్చారు తొందరరా. బిత్తిరి సత్తి వచ్చిండు రైడ్కి. బిత్తిరి సత్తి వచ్చిండు చలివేంద్ర.
మనం గుర్రంపోడు మండలం పాల్వాయి గ్రామంలో హనుమాన్ సల్వేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి సినీ నటులు, సీరియల్ నటులు బిత్తిరి సత్తి గారు ఇక్కడికి వచ్చారు.
మర్చిపోయినా సింగర్ కూడా,
సింగర్ మరియు సింగర్ బిత్తిరి సత్తి గారితో ఇక్కడ ఉన్నాం.
మిమిక్రీ రిమిక్రీ కూడా.
మరియు మిమిక్రీ నటులు బిత్తిరి సత్తి గారితో ఉన్నాము. సార్, మీరు ఇక్కడికి వచ్చి ఈ విధంగా మన గ్రామీణ ప్రాంతాలలో సల్వేంద్రం ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
నీళ్ళ కోసానికి ఎంత తిప్పలు ఉంటుందో తెలుసు. ముందుగాల మన ఏంది ఇది పాల్వాయిలా నీళ్ళు పోయి అన్నట్టున్నది. పాల్వాయి గ్రామంలో నీళ్ళు పోయి అన్నట్టు తమ్ముడు తలపెట్టిన కార్యక్రమం చాలా సంతోషం. ఎండాకాలం వస్తే ఏనన్నా ఇంత నీళ్ళ ఒట్టు దొరికితే బాగుండు, ఎవరింట్లో పోయి అడగలేము. రోడ్డు మీద పోతుంటే పోతుంటే ఓ మనిషికి కంపల్సరీ కావాల్సింది పైసల కన్నా ఎక్కువ అవసరం నీటి అవసరమే ఉంటుంది. ఈ ఎండాకాలం వస్తే కానీ దాని విలువ తెలియదు. నీటి బొట్టును బొట్టును ఒడిసి పట్టి పంటకైనా మనిషికైనా అంత అక్కెర ఉంటుంది. ఈ ఎండాకాలం అనేది అది ఎనీ టైము నీళ్ళ యొక్క అవసరం అంత ఉంటుంది. నీళ్ళ యొక్క ప్రత్యేకత తమ్ముడు దానికి హనుమాన్ అని పేరు పెట్టి జై హనుమాన్, మొన్ననే హనుమాన్ జయంతి అయింది, జై హనుమాన్. అట్లా హనుమంతుని పేరు మీద ఆయనకు కూడా విజయం పొందాలి. హనుమంతుని పేరు పెట్టుకున్న ఎవ్వరు కూడా ఓడిపోలేదు చిరంజీవి సార్ కాటి నుంచి. అట్లనే తమ్ముడుగా ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నాడు, ఆయనకు కూడా మంచి విజయం రావాలి. నీళ్ళు తాగిన ప్రతి ఒక్కరు దీవెనార్తి పెట్టిపోతారు. అందుకే అంత దూరంకి వెళ్ళి కూడా పట్నంకి వెళ్ళి నన్ను పిలిపించిండు. అరే ఒట్టి నీళ్ళ కోసం ఇంత పెద్ద ఆయన ఏమిటికి వచ్చిండు, ఆయనకు షూటింగ్ లేదా అంటే నేను పెద్దోన్నేం కాదు, మీరు చేస్తేనే అయినా కానీ బిత్తిరి సత్తి వచ్చి బిందె నీళ్ళు పోసిపోయిందంట, ఇంత దూరం వచ్చిందంటే అది కూడా ఆనందం. అరే అన్ని దానాల కన్నా నీళ్ళ దానం గొప్పదనుకో. ఈ కాలానికి నీళ్లు అడుగంటి పోతున్నాయి, భూగర్భ జలాలన్నీ పోతున్నాయి, వాటిని కూడా కాపాడుకోవాలి. ఉన్న నీళ్ళని ఖరాబ్ చేసుకుంటా ఇప్పుడు బోరు పైపులు అన్నీ పుచ్చుబట్టి ఎట్లా జంగు పట్టి పోతున్నాయి. ఎందుకు? యూరియా డిఏపి ఎక్కువ వేస్తున్నాం. నీళ్ళ మనం ఉట్టిగానే మన చేనులు వేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ అది మన బోర్లకు, మన బావులకు, మన చెర్లలకు చేరుతున్నది. ఒకప్పుడు తుప్పు పట్టని పైపులు ఇప్పుడు ఎందుకు పడుతున్నాయి? నీటిని మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం, గాలిని ఖరాబ్ చేసుకుంటున్నాం. అందుకే వనరుల మీద సోయి ఉండాలి. పైసలు లేకపోయినా ఏం కాదు, ఒక ఠికానా లేకపోయినా ఏం కాదు, కానీ తిననీకే తిండి, తాగనీకే నీళ్లు లేకపోతే చాలా ఆగమైపోతాం. భూమి మీద మనుషుల మనుగడ ఉండదు. అందుకే అవేర్నెస్ రావాలి, చైతన్యం రావాలి నీటి మీద. ప్రతి ఒక్కటి మన ఇంట్లో వాడే ట్యాప్ వాటర్ కాడ నుంచి బయట కట్కేసే గ్రామ పంచాయతీ బోర్ అయినా కూడా అది మనదే, ఆ భూమి మనదే, ఈ జాగ మనదే. మనం ఉంటున్నాం భూమి మీద కాబట్టి ఈ భూమిలో ఒకతన కాదు, ఎన్నో బోర్ నడుస్తుంటే మనకేం సంబంధం కాదు. ఇట్లా నరాలు లేక చెయ్యకున్న నరం గుండెకి ఎట్లా అవుతుంటుందో, ఎవనో చేనులున్న బోరు మనకు సంబంధం ఉంటుంది, మన ఊరికి సంబంధం ఉంటుంది. అందుకే ఏదైనా సోయితోని సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి, నీటిని కాపాడుకోవాలి. ఒక్క సుక్కైనా.